Hi viewers, క్రికెటర్లన్నీ పెళ్లి చేసుకోవడం తప్ప, లేదు సినీ హీరోయిల్ని సెలబ్రిటీని పెళ్లి చేసుకోవడం క్రికెట్ వాళ్ళు తప్ప, మీరే చెప్పండి. కొద్ది రోజుల క్రితం చాహల్ అండ్ అతని భార్య ధనశ్రీకి సంబంధించి వీడియో ఇచ్చాం. ఆ తర్వాత ఆమె కానీ ఇతను కానీ ఎక్కడ కూడా ఖండించలా. నాకు అండగా ఉన్నందుకు thanks అని చెప్తూ త్వరలో అన్నీ చెప్తా అని చెప్పేసి ఇతను అన్నాడు. ఈలోపు పాపం ఆ చాహల్ తాగుతూ ఉండటం, డిప్రెషన్ ఉండటం, లైక్ ఆ వీడియోలు అవన్నీ మొత్తం వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్లో మీలో చాలామంది మాట్లాడింది, క్రికెటర్లు తప్పు చేస్తున్నారు సినిమా వాళ్ళని చేసుకొని, అందరూ అనుష్కలాగా ఉండరు కదా, విరాట్ కోహ్లీ అనుష్క జంటలాగా ఉండరు కదా. చాలా వరకు ఈవెన్ మొన్న మన శిఖర్ ధావన్ విషయంలో కానీ ఇక మరికొందరు విషయంలో కానీ చూసుకుంటూ ఉంటే వీళ్ళ యొక్క ఫేమ్ యూస్ చేసుకోవడం, వీళ్ళ యొక్క డబ్బుని యూస్ పెళ్లి చేసుకుంటున్నారండి అని చెప్పేసి అన్నారు. అలా కరెక్ట్ కాదయ్యా, మనకు తెలియకుండా మాట్లాడకూడదు నేను అన్నా. ఇదిగో ఇప్పుడు మరల మనీష్ పాండే ఆశ్రితా శెట్టి 2019లో పెళ్లి చేసుకున్నారు. మనీష్ పాండే క్రికెటర్, ఆశ్రితా శెట్టి వచ్చేసి నటి. ఇప్పుడు ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. నాగ చైతన్య సమంత విషయం కూడా లీడ్ ఇచ్చింది ఈ వేలోనే. ఎలా అన్ఫాలో చేసుకోవటం, లేదా ఫస్ట్ వచ్చేసి ఇనిషియల్గా ఇనిషియల్ నేమ్ తీసేయటం, ఇక ఫోటోలు తీసేయటం, లైక్ ఇలా స్లోగా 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 అన్నట్టు. నేను ఏం సింపుల్గా అంటున్నా, మీలో కూడా చాలామంది నచ్చారు అనగానే వాళ్ళు చేసే వృత్తికి సంబంధించి ముందు వెనక కూడా ఆలోచించకుండా పెళ్లి చేసుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళ వృత్తి అన్నది, ప్రొఫెషన్ అన్నది ఏదైతే ఉందో, యాక్టింగ్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంక బయట ఏవైనా కానీ, అటువంటి వాళ్ళు వేరే వాళ్ళతో కనెక్ట్ అవుతూ ఉంటారు. అది ఫ్రెండ్లీగా అయినా, ఎక్కువ ఫ్రెండ్లీ అయినా, ఓవర్ ఫ్రెండ్లీ అయినా, రకరకాలుగా. అది యువతలు అర్థం చేసుకోలేరు. ఆ మూమెంట్లో ఏమైందంటే గొడవలు విడాకుల దాకా వెళ్ళిపోతుంది. సో నేను అనేది అదే, మనం ఎవరినైతే ఇష్టపడ్డున్నామో వారికి సంబంధించిన గతం అంతా మనకు తెలియాలి. ఆ తర్వాత భవిష్యత్తులో కూడా అలాగే వాళ్ళు ఉంటే మనం ఉండగలమా లేదా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత పెళ్లి చేసుకోకుండా ఉండాలి. అంతేగాని ఏం పర్లా ప్రేమించుకున్నాంలే ఎలాగైనా సంతోషంగా ఉందాంలే పెళ్లి చేసుకుంటే ఆకస్మిక విడాకులే అవుతాయి. అది నాగ చైతన్య సమంత అయినా, మన చాహలైనా, ఈరోజు ఈ మనీష్ పాండే అయినా. ఇంకా అఫీషియల్ వేలో వీళ్ళు డిక్లేర్ చేయాలి విడాకులు మనీష్ పాండే అశ్రితా శెట్టికి సంబంధించి. ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు, త్వరలో విడాకులు తీసుకోబోతుందని చెప్పేసి క్రికెట్ వర్గాలే చెప్తున్నాయి.